జై గురుదత్త, జై కాళీ. నేను మీ నరసింహదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakthi Peetam వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ, కరీంనగర్. నేటి పంచాంగం చూద్దాం. స్వస్తి శ్రీ శోభకృన్నామ సంవత్సరము, దక్షిణాయనము, హేమంత ఋతువు, మార్గశిర మాసం, బుధవారము, తేదీ 27వ తారీఖు 12వ నెల 2023వ సంవత్సరము. సూర్యోదయం ఉదయం 6:46, సూర్యాస్తమయం సాయంత్రం 5:42. తిథి సూర్యోదయ కాల తిథి కృష్ణపక్ష పాడ్యమి. పాడ్యమి ఈ రోజంతా ఉంటుంది. నక్షత్రం ఆరుద్ర నక్షత్రం ఈరోజు 11:30 PM వరకు, తదుపరి పునర్వసు నక్షత్రము. చంద్రరాశి మిథున రాశి. వర్జం ఈ రోజు 7:10 AM నుండి 8:50 AM వరకు. దుర్ముహూర్తం 11:52 AM నుండి 12:36 PM వరకు. రాహుకాలము 12:14 PM నుండి 1:36 PM వరకు. అదేవిధంగా యోగము శుక్లయోగము ఈరోజు 3:21 AM వరకు, తదుపరి బ్రహ్మయోగము. కరణము భవకరణం ఈరోజు 6:04 AM వరకు, తదుపరి బాలవకరణం. నక్షత్రం పాదాల వారీగా ఆరుద్ర నక్షత్రం 1వ పాదం ఈరోజు 4:36 AM వరకు, ఆరుద్ర 2వ పాదం ఈరోజు 10:52 AM వరకు, ఆరుద్ర 3వ పాదం ఈరోజు 5:10 PM వరకు, ఆరుద్ర 4వ పాదం ఈరోజు 11:30 PM వరకు. సూర్యరాశి ధనుసు రాశి. అశుభ సమయంలో గుళిక కాలము 10:52 AM నుండి 12:14 PM వరకు. యమగండ కాలము 8:08 AM నుండి 9:30 AM వరకు. సూర్యచంద్రుల ఉదయాస్తమంలో చంద్రోదయం 6:02 PM, చంద్రాస్తమం 6:50 AM. దిన ప్రమాణం 10:56, అభిజిత్ సమయం 12:14 PM. రాత్రి ప్రమాణం 11:04 ఎక్కువ ఉంటుంది రాత్రి. పూజా హోమ అభిషేకాదులకు అగ్నివాసము గౌరీ సమేతం అగ్నివాసము స్వర్గం అశుభము. హోమాహుతి చంద్ర శివవాసం గౌరీ సమేతం కనుక చాలా మంచిది, కుటుంబ సౌఖ్యము. ప్రయాణాలకు దిశలో ఉత్తర దిశ. బుధవారం ఉత్తర దిశ ప్రయాణించకుండా ఉండాలి. తప్పనిసరి ప్రయాణం చేయవలసి వస్తే తులసి ఆకు, నువ్వులు, కొత్తిమీర నోట్లో వేసుకుని బయలుదేరాలి. చంద్రబలం చూద్దాం. 11:30 PM వరకు తారాబలం ప్రకారం ఆరుద్ర స్వాతి శతభిషం వారికి జన్మతార మంచిది కాదు. పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి పరమిత్ర తార మంచిది. పుష్యమి అనురాధ ఉత్తరభద్ర వారికి మిత్రతార మంచిది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి నైదన తార మంచిది కాదు. అశ్విని మకముల వారికి సాధన తార మంచిది. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి ప్రత్యక్తార మంచిది కాదు. కృతిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి క్షేమతార మంచిది. రోహిణి హస్తశ్రవణం వారికి విపత్తార కనుక మంచిది కాదు. మృగశిర చిత్త ధనిష్ట వారికి సంపత్తార మంచిది. మరి 11:30 తర్వాత రాత్రి ఉన్నటువంటి తారాబలము పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి జన్మతార మంచిది కాదు. పుష్యమి అనురాధ ఉత్తరభద్ర వారికి పరమిత్ర తార మంచిది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి మిత్రతార మంచిది. అశ్విని మకముల వారికి మాత్రం నయన తార మంచిది కాదు. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి సాధన తార మంచిది. కృతిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి ప్రత్యక్తార మంచిది కాదు. రోహిణి హస్తశ్రవణం వారికి క్షేమతార మంచిది. మృగశిర చిత్త ధనిష్ట వారికి విపత్తార మంచిది కాదు. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి సంపత్తార మంచిది. మరి చంద్రబలం కలిగిన రాశులు మేష, వృషభ, మిథున, సింహ, కన్యతుల, ధనస్సు, మకర మరియు కుంభరాశుల వారికి చంద్రబలం కూడా ఉంది. వృశ్చిక రాశి వారికి అష్టమ చంద్రుడు, మీనరాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, కర్కటక రాశి వారికి ద్వాదశ చంద్రుడు మంచిది కాదు. శుభకార్యంలో దూర ప్రయాణం దూరంగా ఉండాలి. ఈ రోజు గాతవారం, కర్కటక రాశి గాతవారం కనుక బుధవారం. గాతవారం రోజున నూతన వస్త్రములు, నూతన ఆభరణలు ధరించుట, నూతన గృహ ప్రవేశం చేయడం పనికిరాదు. నూతనంగా కొన్నటువంటి వాహనాన్ని మొదటిసారి నడపకూడదు. మరి దూర ప్రయాణాలు కూడా చేయకూడదు. దూర ప్రయాణాలు తప్పనిసరి చేయవలసి వస్తే ఆహారం తీసుకుని ఇంటి నుంచి బయలుదేరండి. జై గురుదత్త, జై కాళీ.